విశాఖ జిల్లా ఆర్యవైశ్య సంఘం విశాఖపట్నం రూరల్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని గాజువాక కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణంలో ఉన్న వాసవి గుండా గురుమూర్తి కళ్యాణ మండపంలో ఘనంగా చేపట్టారు. రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు Chinni Ramasatyanarayana, Kurnool urban development authority chairman Somisetti Venkateswarlu ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్యవైశ్యుల సంక్షేమానికి, అభివృద్ధికి కమిటీ కృషి చేయాలన్నారు. రాజకీయంగా ఎదిగేందుకు వైశ్యులు ముందుకు రావాలన్నారు. దాతృత్వంలో వైశ్యులకు మించిన వారు లేరని కొనియాడారు. అనంతరం నూతన కార్యవర్గంచే ప్రమాణ స్వీకారం చేయించారు.
వాసవి. మరి ఈనాటి విశాఖ జిల్లా రూరల్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన అతిరథ మహారథులు మరియు వివిధ జిల్లాల నుంచి రాష్ట్ర నాయకులు మరి సోమిశెట్టి వెంకటేశ్వర గారికి, చిన్ని రామ సత్యనారాయణ గారికి, మరి మహిళా అధ్యక్షురాలు కొప్పవరపు రజనీ గారికి, మరి డైరెక్టర్ అయిన రూపా గారికి, మరి కోశాధికారి, సెక్రటరీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, మరి వివిధ హోదాల్లో మండల సంఘ అధ్యక్షులు, గ్రామ స్థాయి అధ్యక్షులు, మరి రాష్ట్ర అధ్యక్షులు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ కార్యక్రమం సక్సెస్ చేసి నాకు 2024, 2024-26కి గాను నన్ను విశాఖ జిల్లా రూరల్ గా అధ్యక్షుడిగా నియమించినందుకు చిన్ని రామ సత్యనారాయణ గారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ మహోన్నత అవకాశం కల్పించిన మన రాయలసీమ టైగర్ అయిన పిసి వెంకటేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇల్లూరు లక్ష్మయ్య గారికి ఈ 24-26 సంవత్సరంగా అవకాశం ఇచ్చినందుకు గాను ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ప్రత్యేక కార్యక్రమంలో వాసవి అమ్మవారిని ఇంటింట వాసవి చేస్తూ, మరి ఇంటింట వాసవి చేసి అమ్మవారి కరుణ కటాక్షాలు ఆర్యవైశ్యులు ఎల్లరూ ఉండాలని కోరుకుంటూ, మరి రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమ్మవారి ఆత్మార్పణ దినం అధికారికంగా ప్రకటించినందుకు వారందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరి అలాగే మరి ఆర్యవైశ్య సంఘం తరఫున కానీ మెంబర్లు కానీ బలోపేతం అవ్వాలని కోరుకుంటూ, వారందరికీ కూడా జీవితకాల సభ్యత్వం తీసుకోవాల్సింది కోరుచు సభ్యత్వ రుసుము 525 రూపాయలు నిర్ణయించడం జరిగింది. మరి ఇది జీవితకాల సభ్యత్వం అయింది. అలాగే మరి మన రాబోయే రోజుల్లో మరి అందరికీ ఆర్యవైశ్యులందరూ కూడా సంఘటితంగా బలంగా బలమైన శక్తిగా నిలబడాలని కోరుకుంటూ, మరి మన గాజువాక ఆర్యవైశ్య సంఘాన్ని బిల్డింగ్ ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ బిల్డింగ్ ప్రాబ్లం కూడా మనం సీల్ తీయించే విధంగా ప్రణాళిక రచించి ఆంధ్రవైశ్యుల ఐక్యతతో మరి పెద్దల అధికార అండదండలతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, మరి మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ అవకాశం ఇచ్చిన మరి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై వాసవి.
ఆర్యవైశ్య అధ్యక్షునిగా ప్రమాణ స్వీకారం మేము రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో పాల్గొని చాలా సంతోషంగా ఉంది. మేము ఎప్పుడు కూడా మొట్టమొదటి నుంచి నేను 44 ఏళ్ళు తెలుగుదేశం పార్టీలో కంటిన్యూగా నేను పనిచేస్తున్నాను. 26 ఏళ్ళు జిల్లా పార్టీ అధ్యక్షులు చేశాను కర్నూలు. ఆర్యవైశ్య సోదరులు ఎక్కడైనా ఇబ్బంది ఉన్నా, ఆర్యవైశ్య సోదరులకు వచ్చి ఎవరైనా ఇబ్బంది పెట్టినా వాళ్ళకు అండదండగా నిలబడి వాళ్ళు కాపాడుకునే దానికి రాష్ట్రమంతా పర్యటించాను. రాష్ట్రంలో ఏ వయసు సోదరులు జోలికి వచ్చినా, ఏ వయసు సోదరులు ఇబ్బంది పెట్టినా వాళ్ళ తాట తీస్తానని చెప్పి వాళ్ళ ధైర్యం చెప్పి, వాళ్లకు నేనున్నాను అని ఒక ధైర్యం చెప్పి వయస్సులు కూడా బయటికి తెచ్చి, మీరు మీ అమ్మడి నేనుంటాను, మీరు కూడా బయటకు వస్తే మనం 10 మంది అన్నాలు పెడతాము, దానం చేస్తాము, డబ్బులు పోగొట్టుకుంటాము. కానీ రాజకీయాలు వచ్చేప్పుడు వెనక్కి పడుతున్నాము. రాజకీయంగా కూడా ఎదగాలి, మీరు ముందుకు రావాలి. ఎందుకంటే ఈ పరిస్థితుల్లో రాజకీయాలు అవసరం. రాజకీయాలు లేకుండా మన ఆస్తులు గుంజుకొని కబ్జా చేసిన దొంగ కొట్టులు కూడా చాలా మంది ఉన్నారు. గత ప్రభుత్వంలో ఎంతో మంది మానభంగాలు జరిగినాయి. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు వయసులు తన్నించాడు, వయసులను ఆస్తులు ధ్వంసం చేయించాడు, మానభంగాలు చేయించాడు. ఎవరైతే ఎక్కడెక్కడ విగ్రహాలు జోలికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ అక్కడ వయసులు ఎవడన్నా ఉంటే వాళ్ళ మీద కేసులు బనాయించి ఎన్నెన్నో ఇబ్బందులు పెట్టిన సంగతి ఉంది. గుట్ట ఒంగోలులో వాళ్ళ పార్టీ సంబంధించిన వ్యక్తే, అయ్యా మీరు రేపు పొద్దున ఏదన్నా మీరు తప్పు చేసి రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ అధికారం వస్తే మమ్మల్ని అందరూ అంటారు వాళ్ళంటే కూడా నీవా మాట్లాడే వాళ్ళ గురించి చెప్పేసి గుప్తాను ఒక వయసుని లాడ్జిలో కొట్టి చితకబాదిన సంగతి కూడా తెలియదు. దానికి ఆనాడు ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి నోరిప్పలేదు. అంటే వయసులు అంటే చిన్న చూపు. అందరికి వయసులంతా రాష్ట్రం అంతా మేల్కొన్నారు. ఒక మంచి ప్రభుత్వం రావాలి, ఒక మంచి ముఖ్యమంత్రి రావాలంటే గత ప్రభుత్వంలో తప్పు చేసి జగన్మోహన్ రెడ్డి అకృత్యాలు ఎన్నో చేశాడు, నాశనం చేశాడు మనల్ని, మన వ్యాపారాలు దెబ్బ కొట్టాడు అనే ఉద్దేశం చంద్రబాబు నాయుడు సపోర్టుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులందరూ ఎప్పుడు బయటికి రావడం, వయసులు అందరూ కూడా బయటకు వచ్చి మేమున్నాం చంద్రబాబుకు, మీకు అండగా నిలబడినాం, మేము గెలిపించుకుంటామని చెప్పేసి ఒక మొన్న జరిగినటువంటి గెలుపులో ఆర్య వయసులో కూడా ఒక పాత్ర వహించారని తెలియజేస్తున్నా. అందుకనే గత ప్రభుత్వంలో ఎన్నో జరిగినాయి. ఈసారి కులాల కులాలకు ఒక కార్పొరేషన్ చేశారు చంద్రబాబు నాయుడు. దానికి ఆర్యవైశ్య సోదరులు కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రత్యేకంగా మేము కోరినాము, సార్ మాకు కూడా కొంతమంది నిధులకు ఇచ్చి అన్ని కులాల మాదిరి మా కులాల్లో కూడా కొంతమంది పేదవారు ఉన్నారు, వాళ్ళకి అంతో ఇంతో సాయం చేస్తే ఇంకా ఎప్పుడు కూడా మిమ్మల్ని తలుచుకుంటారని చెప్తానే వెంటనే స్పందించి మీకు నేనున్నాను, అన్ని విధాలు ఆదుకుంటానని చెప్పి అభయం ఇచ్చేటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు.
అందుకని ఆర్యవైశ్య సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తున్న, రాష్ట్రంలో ఉన్నటువంటి సోదరులారా, మీకు ఒక అండగా ఒక సోమిశెట్టి వెంకటేశ్వరుని ఇక్కడ కాదు రాష్ట్రమంతా తిరిగాను. ఎక్కడ ఎవరు దౌర్జన్యాలు చేసినా మన జోలికి వచ్చినా వాళ్ళ తాట తీయించాను. పోలీసు కేసులు ఉంటే వాళ్ళకి ఎదుర్కొని వాళ్ళ కాపాడుకున్న సంగతి కూడా ఉంది. ఇప్పటికి కూడా చెప్తున్నా, ఎవడైనా సరే మా వాళ్ళ జోలికి వచ్చినా, మా వాళ్ళ జోలికి ఆస్తుల ఏమైనా కబ్జాలు చేసినా, మా వాళ్ళను ఎంత తన్నినా, కేసులు బనాయించినా, అడ్డంగా ఎవరన్నా మా జోలికి వచ్చినా వాళ్ళ వదిలిపెట్టను. వాళ్ళకు ఏ విధంగా బుద్ధి చెప్పని నాకు తెలుసు. చంద్రబాబు నాయుడు అండగా ఉన్నంత వరకు ఆర్యవైశ్య సోదరులకు ఎప్పుడు ఏ ఇబ్బంది పెట్టనీయకుండా వాడు కాపాడుకునే బాధ్యత మా మీద ఉంది.
ఈరోజు మనకి శుభదినం. మన ఆర్యవైశ్యుల అభ్యున్నతికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహాసభలో భాగమైనటువంటి విశాఖ జిల్లా రూరల్ అధ్యక్ష కార్యదర్శి ప్లస్ మన మండల సంఘాలు అన్ని సంఘాలు కూడా ఈవేళ ప్రమాణ స్వీకారోత్సవం అతి ఘనంగా ఇక్కడ జరుపుకోవడం మనందరి అదృష్టంగా భావిస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన రాష్ట్ర నాయకులు, మన గ్రామ నాయకులు, మన ఉరి చుట్టూ ఉన్న ప్రతి ఆర్యవైశ్య సంఘం నుంచి విచ్చేసిన పెద్దలందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈరోజు మన ఆర్యవైశ్యులు అన్ని విధాలుగా వెనకబడి ఉన్నారని ఉద్దేశంతో మన వారు అందరి కోరిక మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మనకి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి ఒక చైర్మన్ని అందరూ టీం వేసి ఆర్యవైశ్యులు అభ్యున్నతికి మనకి సహాయ సహకారాలు అందిస్తున్నారండి. అలాగే ఈరోజు మనం ఇంతవరకు పాత మహాసభ మెంబర్షిప్లన్నీ మిస్ అయిన కారణంగా ఇప్పుడు మళ్ళీ కొత్తగా అందరూ కూడా మహాసభలో 525 రూపాయలు పెట్టి అందరూ కూడా మెంబర్షిప్ తీసుకోవాలని అందరూ సభ్యుల్ని కోరడం జరుగుతుందండి. ఈ మహాసభకి అనుగుణంగా అన్ని కార్యక్రమాలు చేసి మండల సంఘాలని అభివృద్ధి చేసి అందరినీ ఇందులో ఒక తాటిపై నడిపించి ఎవరికి కష్టం వచ్చినా మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని మనస్ఫూర్తిగా కోరుకున్నామండి.
సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధర్మ సత్రాలు, కళ్యాణ మండపాలు చూసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆర్య వైశ్యులని ఉద్దేశించి మన వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినాన్ని ఒక ప్రభుత్వ కార్యక్రమంగా చేశారు. కానీ అంతేగా అదేవిధంగా ఆర్యవైశ్యులందరూ అనేక కార్యక్రమాలు చేసుకోవడం కోసం ప్రతి గ్రామంలోనూ ఒక 10 సెంట్లు కానీ 20 సెంట్లు కానీ స్థలం ఇస్తే ధర్మ సత్రం కానీ గుడి కానీ కళ్యాణ మండపం కానీ నిర్మిస్తారని, మాకు ప్రభుత్వం వారు దీనికి సక్రమంగా స్పందించాలని తప్పకుండా కోరుతూ జీవిత సభ్యత్వం 525 రూపాయలు మాత్రమే నిర్ణయించినాము. ప్రతి ఒక్క ఆర్య వైశ్యుడు 18 సంవత్సరాలు దాటి ప్రతి ఒక్కరు కూడా సభ్యత్వం తీసుకోవాలని కోరుకుంటున్నాను. నమస్కారం. జై వాసవి.